LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
పరిపాలన, నా పరిపాలన, నా పరిసరాల నా పరిసరాల పరిశుభ్రత కొరకు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు ప్రతిరోజు కొంత సమయం కొంత సమయం కేటాయిస్తానని కేటాయిస్తానని నా వంతు నా వంతు కృషిగా కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి శ్రమదానం చేసి పరిశుభ్రత పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని కట్టుబడి ఉంటానని ఈరోజు ఈరోజు పరిశుభ్రత పరిశుభ్రత గురించి గురించి నేను వేసిన నేను వేసిన ఈ ముందడుగు ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని సహాయం చేస్తుందని నమ్ముతూ నమ్ముతూ ఈరోజు ఈ రోజు నుండి నుండి నా తోటి వారికి నా తోటి వారికి కూడా కూడా స్వచ్ఛత కొరకు స్వచ్ఛత కొరకు తడి చెత్త, తడి చెత్త, పొడి చెత్త పొడి చెత్త వేరు చేయటంపై వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు తీర్చిదిద్దేటట్లు నా వంతు నా వంతు కృషి చేస్తానని కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేస్తున్నాను.